Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast fifty one episode యార్. ఓ అలా బెస్ట్ ఆప్షన్ ఉండగా మళ్ళీ మనం ఏదో చించేసి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఇలాంటి వేస్ట్ ఆఫర్ గడితో అప్పుడే మీటింగ్ అనవసరం, టూ డేస్ తర్వాత చేయవాడికి. రోని పేరు బాగుంది అన్నాడు యశ్వంత్. ఓకే సార్, మీటింగ్ టైం అయింది అన్నాడు పిఏ. అంటూ లేచి కోటు వేసుకుని యాటిట్యూడ్ మోడ్లోకి మారిపోయి స్టైల్గా వెళ్ళాడు. యశ్వంత్ ఠాగూర్ తన తండ్రి ఇచ్చిన బిజినెస్ని అంచెలంచెలుగా పెంచి ఈరోజు దేశంలో టాప్ ప్లేస్లో ఉన్నాడు. ఆటోమొబైల్ నుండి సాఫ్ట్వేర్ వరకు చాలా బిజినెస్లు ఉన్నాయి. ఇల్లీగల్గా ఏం చేస్తాడనేది స్టోరీ రన్నింగ్లో వస్తుంది. పైకి ఎంత మెత్తటి స్వభావం గలవాడిలా కనిపిస్తాడు. అతడి ఎంత క్రూరత్వం ఉన్నది అనేది అతి కొద్ది మందికే తెలుసు. అందులో ఫస్ట్ ఉన్నది ప్రజ్ఞ అని చెప్పొచ్చు. వసీల ఆవేశపరుడు కాదండోయ్. ఏది చేసినా నెమ్మదిగా చక్కగా అరటిపండు వలుస్తున్నట్లు తన చేతికి మట్టి అంటకుండా చేస్తాడు బాబు. సార్ ఖాతాలో రోని బలిపశువు కాబోతున్నాడు. శత్రుశాసం పెరిగిపోతుంది వశిష్ఠకు. మహా ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, వెళ్ళాలి, రెడీ అయి ఉండు అని ఫోన్ చేసి చెప్పారు వాసుదేవ్. ఫంక్షన్ అని ఆకులు ఎత్తే టైంకి వస్తే నేను రాను, చూసుకోండి అని కోపంగా అంది మహా. సరే సరే, పళ్ళతో కారాలు నూరకు, త్వరగా వస్తాను అని కాల్ కట్ చేస్తారు వాసుదేవ్. పట్టాభి గురించి మీకు ఏమీ చెప్పలేదు. బాధపడడమే కాదు, ఏకంగా ఇంటి మీదకి వెళ్ళి గొడవ చేస్తుందని కోపంతో అనే భయంతో చెప్పలేకపోయారు వాసుదేవ్. ఈవినింగ్ అదే ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది హడావిడిగా యశ్వంత్ మదరైన నీలాంబరి. మామ్ అని పిలిచాడు యశ్వంత్. యశు వచ్చావా, రెడీ అవ్వు, ఫంక్షన్ ఉంది వెళ్దాం అంటూ చీరపళ్ళు చేతి మీదకు వేసుకుంటూ అందామె. Not interest mom, I'm tired అన్నాడు. నువ్వు వెళ్ళు అన్నాడు యశ్వంత్. అది కాదు, అక్కడ ఎవరైనా గాలి నచ్చితే నీకు పెళ్లి చేస్తాను, ఇలా సింగిల్గా ఎన్నాళ్ళు ఉంటావు అని బ్రతిమలాడింది ఆమె. నా పెళ్ళి అప్పుడే కాదు మామ్, you carry on అని తన రూమ్కి వెళ్ళాడు యశ్వంత్. ఆమెలో చెప్పలేనంత అసహనం రేగి, ఇంకా ఎన్ని రోజులు యశు జరిగిన దాన్ని తలుచుకుంటావు అని కోపంగా అనుకుంది నీలాంబరి. ఈవినింగ్ ఇంటికి వచ్చి రెడీ అయ్యి మహాతో కలిసి ఫంక్షన్కి వెళ్ళారు వాసుదేవ్. బిజినెస్ మ్యాన్ కూతురి వెడ్డింగ్. వాళ్ళు మార్వాడి మ్యారేజ్ అయ్యాక ఈవినింగ్ రిసెప్షన్ పెట్టారు. అమ్మాయి ఫాదర్ సాదరంగా ఆహ్వానించి తీసుకెళ్లారు వాసుదేవ్ వాళ్ళని. కపుల్స్ విష్ చేసి గిఫ్ట్ ఇచ్చి ఫొటోస్ తీయించుకుని కిందకి వచ్చారు ఇద్దరు ఏవో చెప్పుకుంటూ. వాసుదేవ్ ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడి కళ్ళలో ఏదో భావంతో తీక్షణంగా చూస్తుంది నీలాంబరి. ఆవిడని చూడగానే తత్తరపడి సైడ్కి తప్పుకోబోయాడు. ఏంటి వాసుదేవ్ గారు అంటూ నొక్కు పలికి, ఏంటి మర్చిపోయారా లేక గుర్తుపట్టనట్లు నటిస్తున్నారా అంటూ షార్ప్ లుక్తో ప్రశ్నించింది సూటిగా.
ఎవరండి ఈవిడ మీకు తెలుసా అని నీలాంబరిని చూసి గుర్తుపట్టి ఉండరు అంతే అని సర్దింది మహా. యా యా ఏజ్ బార్ అయింది, it's a common మతి మరుపు రావడం, బట్ అన్నింటినీ మరవరు, కొన్నింటినీ మరుస్తారు, ఏమంటారు వాసుదేవ్ అంది అదోలా నవ్వుతూ. మహా కమ్, అనవసరపు డిస్కషన్ ఎందుకు చెప్పు అంటూ సీరియస్గానే వేగంగా అక్కడి నుండి వెళ్ళారు వాసుదేవ్. భర్త వింత బిహేవియర్కి విస్తుపోతూ అయోమయంగా చూస్తూ వెనక్కి వెళ్ళింది మహా. క్రూయల్గా నవ్వుతూ అబ్బో చాలా సీరియస్ మెయింటెనెన్స్ చేస్తున్నాడే, వెయిట్ అండ్ వాచ్ వాసుదేవ్, నువ్వు నాకు ఇచ్చిన దానికి పది వంతులు ఎక్కువే వేసి చెల్లించే టైం వచ్చింది, అందుకే కదా నేను ఎన్నాళ్ళు వెయిట్ చేసింది అని కసిగా పళ్ళు నూరుతూ వెళ్ళింది నీలాంబరి. ఎవరండి ఆవిడ, మీరు బాగా తెలిసినట్లు మాట్లాడుతుంది అని అడిగింది మహా. మహా, కొందరు వ్యక్తుల గురించి ఎంత తక్కువ తెలుసుకుంటే అంత మంచిది, సాధ్యమైనంత వరకు వాళ్ళకి మనం ఎంత డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేస్తే అంత ఆరోగ్యం అన్నారు వాసుదేవ్. కానీ ఏదో తెలియని డిఫరెంట్ లుక్ ఆవిడ కళ్ళల్లో కనిపించింది అంది ఆలోచనగా మహా. ఆమె చూపులు ఎలా ఉంటే మనకెందుకు మహా అంటూ అసహనం వ్యక్తం చేశారు వాసుదేవ్. లేదు, మీరు ఏదో హైడ్ చేస్తున్నారు నా దగ్గర, ఆమె మీకు బాగా తెలిసింది అయ్యుండాలి అంది పట్టుదలగా మహా. ఇరిటేట్ అవుతూ ఎస్ తెలుసు, ఇప్పుడేంటి, తనంటే నాకు యావగింపు, నాకు జూనియర్ కాలేజ్ డేస్లో చాలా అంటూ చురుగ్గా అన్నారు వాసుదేవ్. ఆయన మొహంలో కనిపిస్తున్న భిన్న రకాల రంగులు మారడం చూసి అప్పటికి మౌనం వహించింది మహా. ఇక వెళ్దామా అన్నారు చురుగ్గా చూస్తూ. మనం ఏమీ తినలేదు అంది. మనం బయట తిని అలా అలా జాలీగా బయట ఒక రౌండ్ వేసి వెళ్దాం, కమాన్ అన్నాడు. అప్పటి వరకు నిప్పుల్లో వేసిన ఉప్పులా చిటపట్లాడి అంతలో హిమమంత చల్లగా మాట్లాడడం విని మహాకళ్ళు తాటికాయలంత అయ్యాయి ఆశ్చర్యంతో. రా ఆశీష్ బాడ్లా కళ్ళు చూడు ఎంత అయ్యాయో అంటూ చిరుకోపంగా చూసి పద చెయ్యి పట్టుకుని పార్కింగ్ వైపు అడుగులు వేశారు వాసుదేవ్. నీలాంబరి పీల్చే గాలి కూడా తనకు శ్వాసించడానికి అసహ్యం కలిగి ఆమె ఉన్న ప్రదేశంలో ఒక క్షణం కూడా నిలబడడానికి మనసు ఒప్పుకోక కూల్గా మహాని అమర్చే తీసుకువెళ్లారు. దూరం నుండే తన దృష్టి వాసుదేవ్ మీద నిక్షిప్తం చేసి కళ్ళు ఎర్రని నిప్పు కణంలా చేసి తనకు చూపులతో కాల్చేసే శక్తిగానుంటే క్షణంలో తగలబెట్టాలన్నంత వాంఛతో చూస్తుంది నీలాంబరి. తన ఫ్రెండ్స్ పిలవడం కళ్ళు గట్టిగా మూసి తెరిచి మొహాన నవ్వు పులుముకుని వెళ్ళింది. Next day office. Sir, jewellery showroom వాళ్ళ యాడ్ గురించి తొందర పెడుతున్నారు అన్నాడు రఘు. దుబాయ్ టూర్ ఉంది కదా రఘు, ఈసారికి వేరే ఎవరితో అయినా చేయించుకోమని చెప్పు, కాంటాక్ట్ అవ్వమను, నేనే మాట్లాడతా అన్నాడు ఫైల్ చూస్తూ వశిష్ఠ. ఓకే సార్, ఫోన్ చేసి చెప్తా అన్నాడు రఘు. ఓకే అని ఫైల్ ఇచ్చి సీట్ నుండి లేచి క్లాత్ సెలక్షన్ చేస్తారా సార్, నేను రానా అన్నాడు రఘు. యా కమ్ అని గోడౌన్కి వెళ్ళి ప్రజ్ఞ వేసిన డిజైన్స్ని కావాల్సిన మెటీరియల్ తీసుకున్నాక ఇది స్టిచ్చింగ్ సెలక్షన్కి ఇవ్వు, మోడల్ నేమ్ చెప్పి కొలతలు పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి అన్నాడు వసి. ఒకేసారి ఇప్పుడే ఇస్తాను అని చెప్పి వెళ్ళాడు రఘు. గౌతమ్ చూసి మరీ అంత కరవకుండా నార్మల్గానే ఉంటుంది పూజ పాప. తనున్న డిస్టర్బెన్స్లో గౌతమ్ కూడా ఎక్కువ రియాక్ట్ కావడం లేదు. పూజ అని పిలిచాడు వసి. ఎస్ సార్ అంది వినయంగా. మేము ఊరెళ్తున్నాము, నువ్వు గౌతమ్ అంతా దగ్గరుండి చూసుకోండి, మీకు హెల్ప్గా రూపేష్ ఉంటాడు, ఓకేనా అన్నాడు. మొహం చిట్లించి వాడితోనా నేనుండాలా అనుకుని సార్ అంటూ సాగదీస్తూ పిలిచి, రూపేష్ సారు చూసుకుంటారు కదా, నేను లీవ్ తీసుకుంటా అని పల్లికిలిస్తుంది పూజ. నోనో, నువ్వు ఇప్పటి నుండి గౌతమ్ పర్సనల్ అసిస్టెంట్వి అన్నాడు. వాట్ అంటూ అరిచింది రూమ్ అదిరేలా పిల్ల. పూజ అరుపుకి ప్రజ్ఞ ఉలిక్కిపడి బిత్తరపోయింది. పూజ అంటూ చిరుకోపంగా చూసి, నీ అరుపుకి నీ బేబీ బేర్మనిలా ఉంది జడిచి అన్నాడు కింద పెదవి లోపల నుండి బయట చేసుకుంటూ వశిష్ఠ. గుర్రుగా చూసి, అది రాక్షసి నోరేసుకుని అరిస్తే నేనే కాదు ఎవరైనా జడుస్తారు, అంతుంది ఆ నోరు అని పళ్ళు నూరేసింది ప్రజ్ఞ. హిహి అంటూ తింగరగా ఇకిలించి, సారీ బేబీ, సార్ షాకులు ఇస్తుంటే అలా వచ్చేసింది అంతే, ఇందులో నీకు అంత షాక్ ఏం తగిలిందే కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో చేయి పెట్టినంతగా అని గసిరింది. ఆ మజిల్ పిగ్కి పర్సనల్ అసిస్టెంట్ అంటే తగలదా షాక్ అంటూ సౌండ్ పెట్టి కళ్ళు తిప్పుతూ పూజ. పక్కున నవ్వేశాడు పూజ అన్నదానికి తను ఇచ్చే ఎక్స్ప్రెషన్కి వసి. సార్ మీరు నవ్వకండి, మీ సపోర్ట్ చూసుకుని దానికి నోటి దూల బాగా పెరిగింది అని కసిరి, ఏయ్ ఏంటే వాగుడు, అదే తగ్గించుకోమనేది అంటూ గదిమింది ప్రజ్ఞ. అది కాదే బేబీ, వాడి ఎక్స్ట్రాలు చూసి భరించలేక లైఫ్ మీద విరక్తి వచ్చి నేను ఏ హిమాలయాలకో పోయి సన్యాసిగా మారిపోతా అనే భయమే అంటూ తినుకుతూ క్యూట్ ఫేస్ పెట్టి బుజ్జిగా మూతి ముడిచింది పూజ. పడిపడి నవ్వాడు వశిష్ఠ. ఆ అంటూ అరిచి, నువ్వు ఆగవే, సచ్చేవే నా చేతిలో అని పూజ మీదకి వచ్చింది ప్రజ్ఞ. ఆవ్ బేబీ, నో మేన్ హ్యాండ్లింగ్ అంటూ కుందేలు పిల్లలా జంప్ చేసింది నవ్వుతూ పూజ. పట్టుకుని వంగదీసి నాలుగు పాడేసి, నీ నోరే కంపునోరు ఎవరికి తెలియదే డెవిల్ అని పట్టుకుని తీసుకొచ్చి, గౌతమ్ అన్నయ్యకి ఇదే పిఏ, దీని తిక్క కుదరాలంటే ఇదే గుడ్ పనిష్మెంట్ అంది నవ్వుతూ ప్రజ్ఞ. బేబీ బాగా పగబెట్టేసావు నా మీద, అర్థమైందే అంది బిక్కమొహం పెట్టి పూజ. నీ ఇన్నోసెంట్ వేషాలు నా దగ్గర కాదే, అదిగో ఆ సార్ దగ్గర వెళ్ళబోయ్ అంది గుర్రుగా చూస్తూ ప్రజ్ఞ. పెహె చూడు నీ అన్న దున్నని ఏ రేంజ్లో ఆడుకుంటానో, తనే అంటాడు చూడు బాబోయ్ ఈ పిల్ల నాకు వద్దని, అలా అనిపించకపోతే నేను ఎందుకులే, మీకు ఆల్రెడీ తెలుసుగా అని ముట్టి ఎగరేస్తూ వెళ్ళింది పూజ. వసి నవ్వుతూ చూస్తూ పూజ కరెక్ట్ వాడికి ఒక ఆట ఆడుకుంటే సక్కంగా అవుతాడు అన్నాడు. మీరు అలానే పుషింగ్ ఇవ్వండి, అది ఇంకా రెచ్చిపోతుంది అని ముద్దుగా సతాయించింది Pragna. Crazy and lovely girl అన్నాడు నవ్వుతూ వసి. చిరుకోపంగా చూసింది. ఏంటే నా బర్ఫీ డాల్ లుక్తోని మత్తెక్కిస్తున్నావే అంటూ ఒడిలోకి లాక్కుని ముద్దులు పెడుతూ దుబాయ్లో ఫుల్ షాపింగ్ చేద్దాం డాల్, నీ ఈ డబ్బా డ్రెస్సులన్నీ భోగి మంటలు తగలబెట్టేస్తా చూడు ఎలా ఉన్నాయి, అసలు గాలి ఆడుతుందేటే నా అందాలకు అన్నాడు కవ్విస్తూ. ఆ అంటూ చి మీకు అసలు సిగ్గులేదు అని పండిన టమాటాలా అయిన మొహాన్ని ఎదలో దాచేసింది. ఏంటే నిజం కదా, ఊపిరి ఆడక ఉక్కిరిబిక్కిరి అవుతాయి, ఏది చూడని ఎలా ఉన్నాయో అన్నాడు హస్కీ వాయిస్తో పిచ్చ రొమాంటిక్గా చూస్తూ చేతులతో గారడి చేశాడు. ప్లీజ్ స్టాప్ it, ఇలా చేస్తే నేను వెళ్ళిపోతా అంది. వసీ మాటలకు చేతలకు ఒళ్ళంతా సెగలు రేగి చిగురుటాకులా వణుకుతూ. ఏది వెళ్ళవే, నన్ను దాటి అంగుళం కదిలినా అదే నీకు లాస్ట్ స్టెప్ అన్ అవుతుంది అన్నాడు యాటిట్యూడ్ మూడ్లోకి మారిపోయి. ఆ ఎందుకు అంత ఉక్రోషం, నేను ఎక్కడికి వెళ్ళిపోతా, నేను వెళ్ళేది ఆఖరి శ్వాస ఆగితే చితికే తప్ప మీ నుండి దూరంగా నేను పోను అంది వసి మెడ చుట్టూ చేతులు మాలలా వేసి మెడ వంపులో మోహం దాచి. బొగ్గ మీద కిస్ చేసి బ్రతికిపోయావు, లేకపోతే చంపేద్దాం అనుకున్నా అన్నాడు నవ్వుతూ. కోపంగా పంటిని దింపేసింది మెడ మీద. ఏ డాల్, నన్ను టెంప్ట్ చేయకే, మిన్ను బంగారానికి తమ్ముడు వచ్చేస్తాడు, మన పెళ్ళికి మన ఇద్దరి ఒడిలో పిల్లల్ని పెట్టుకుని పెళ్లి చేసుకుంటే అంత బాగోదే అంటూ దీర్ఘం తీశాడు అల్లరిగా వసి. అందంగా నవ్వేసింది ప్రజ్ఞ. ఏంటే రీల్ వేసుకున్నావా మన పెళ్లి సీను అంటూ ముద్దు పెట్టి హత్తుకున్నాడు వసి. హ్యాపీ స్మైల్ ఇస్తూ సిగ్గుపడింది ప్రజ్ఞ. వసి కుదరదన్నాడని రోనీ కంపెనీకి యాడ్ ఇచ్చారు జ్యువెలరీ షోరూమ్ వాళ్ళు. వసీని వద్దనుకుని తన దగ్గరకు వచ్చారని అనుకుని ఊరిపోయాడు రోనీ. ఓకే ఓకే మేము సూపర్గా చేసేస్తాము యాడ్, దెబ్బకి మీ షోరూమ్ ఫేమస్ అయిపోతుంది చూడండి అన్నాడు వాళ్ళని ఒబ్బేస్తూ రోనీ. వాళ్ళు వాడి మాటల గాడిలో పడిపోయి సంతోషంగా యాడ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. వసీ మీద గెలిచానన్నట్లు తల ఎగరేశాడు కాంట్రాక్ట్ మీద సైన్ చేస్తూ రోనీ. తర్వాత లాక్కోలేక పీక్కోలేక చేస్తాడని తెలియక ఎగిరి పడుతున్నాడు బిడ్డ. తగిలిన దెబ్బలు కొంచెం ఉపశమనం కలిగి ప్రియుడితో జతకట్టి వాడు బేర్ బాడీని పరుపులా చేసి పవళించి ముక్కు పెదాలతో ఆటలాడుతూ నేను రావద్దా దుబాయ్కి అంది గారాలు పోతూ అవిక. వద్దు డార్లింగ్, ఈ ట్రిప్ నేను చూసుకుని వస్తా, మనం విన్ అయితే ఈ క్రెడిట్ నీదే డార్లింగ్ అని అచ్చందనం లేని ఆమె వీపు మీద మునివేళ్లతో రాతలు రాస్తున్నాడు.
కిలకిలా నవ్వేస్తూ ఓకే త్వరగా వచ్చేయి, యాడ్ షూట్ ఉంది కదా, అది నేనే చేస్తా, ఇంకెవరికి భయపడేది లేదు, నా ఐడెంటిటీ రివీల్ చేస్తా అంది రోని బొగ్గలు సవర్దిస్తూ అవిక. ఓకే బేబ్, నువ్వే మోడల్, నీకంటే అందాల అప్సరస ఎవరున్నారు చెప్పు ప్రజెంట్ మోడల్స్లో అన్నాడు పొంగిపోతూ రోని. కాకి పిల్ల కాకి ముద్దంటూ ఈ పండు కోతి వీడికి నచ్చిందని అందరికీ నచ్చాలి కాబోలు. స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.